Kreesthu Rakada Dwani ప్రేక్షకులకు శుభాలు తెలియచేస్తున్నాం. క్రీస్తునందు ప్రియులారా, యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు తెలియచేస్తున్నాం. ఈరోజు మన అంశం ఎర్రావుకు రెండవ రాకడకు మధ్య ఉన్న సంబంధం. ఈ మధ్యకాలంలో చాలామంది ఎర్రావుని Israel దేశంలో బలిచ్చారని పోస్టులు పెడుతున్నారు, వార్తలు వస్తున్నాయి, సమాచారం వినిపిస్తుంది. దీని విషయం ఏంటి? వాక్యానుసారంగా ఎర్రావుకి రెండవ రాకడకు మధ్య ఉన్న సంబంధం ఏంటి? ఎర్రావును ఇటీవల బలి ఇచ్చిన మాట నిజమా కాదా? ఏం జరిగింది? ఈ విషయాన్ని క్లుప్తంగా మీకు తెలియపరచాలని ఆశిస్తున్నాం. ఎందుకంటే రెండవ రాకడకు సంబంధించిన సమాచారం మీకు తెలియపరుస్తున్నాం. మరి అనేక మంది రాకడ కొరకు సిద్ధపడుతున్నారు. అవును, మనము ప్రభువు రాకడ కొరకు సిద్ధపడాలి, అనేకులను సిద్ధపరచాలి. ఓకే, అయితే ఈ ఎర్రావు విషయంలో మనం ఆలోచిస్తే సంఖ్యాకాండం పంతొమ్మిదవ అధ్యాయంలో ఎర్రావుకు సంబంధించిన విషయాలు ఉంటాయి. తర్వాత మీరు చక్కగా చదవండి, తెలుస్తుంది. యేసుక్రీస్తు రెండవ రాకడకు ముందు జరగవలసిన విషయం ఏంటంటే, యెరూషలేములో మరలా తిరిగి దేవాలయం కట్టబడాలి. ఆల్రెడీ ఈ విషయాన్ని మేము చెబుతూ ఉన్నాం. అయితే ప్రస్తుతానికి అక్కడ యెరూషలేములో దేవాలయం కట్టడానికి ఏర్పాట్లు ముమ్మరంగా జరుగుతున్నాయి. ఓకే, దేవాలయం కట్టబడిన తర్వాత మందస్సును తీసుకొచ్చి లోపల పెట్టాలి. ఆ తర్వాత ఎర్రావును తీసుకొచ్చి దహన బలిగా అర్పించాలి. తర్వాత కలాలు పాత్ర తీసుకొచ్చి ఈ బలర్పించినటువంటి బూడిదని తీసుకెళ్ళి ఆ కలాల పాత్రలో ఉన్నటువంటి బూడిదలో కలపాలి. అప్పుడు అది పరిశుద్ధ జలంగా మార్చబడుతుంది. దేవాలయం ప్రతిష్ఠించబడినప్పుడు లోపలికి వెళ్ళే వారి మీద ఆ బూడిదని చల్లుతారు. సో ఈ విధంగా రెండవ రాకడకు ముందు ఇదంతా జరగాలి. ఇస్రాయేలీలు తిరిగి తమ స్వదేశానికి వచ్చినప్పుడు యెరూషలేములో దేవాలయం కట్టుకోవడం, మందసాన్ని తీసుకొచ్చి అక్కడ పెట్టడం, తర్వాత ఎర్రనావుని బలర్పించడం, ఆ బలికి సంబంధించిన బూడిదని తీసుకొచ్చి కలాల పాత్రలో కలిపి ప్రజల మీద చమరడం, ఆ విధంగా ప్రజలు పరిశుద్ధులుగా మార్చబడ్డారని భావిస్తూ దేవాలయంలో ప్రవేశించడం జరిగింది. అయితే మరి ప్రస్తుతానికి ఆ ఎర్రావుని బలిచ్చారని తెలియపరుస్తున్నారు. ఇది వాస్తవమా? గమనించండి. జూలై ఒకటో తేదీన Israel దేశంలో వెస్ట్ బ్యాంకులో ఒక ఎర్రావుని దహన బలిగా అర్పించడం జరిగింది. అయితే దేవాలయము కోసం దీన్ని బలిగా అర్పించలేదు. ఆ విషయాన్ని తెలుసుకోవాలి. ఇదేంటంటే టెస్టింగ్ అన్నమాట. దేవాలయం కట్టబడినప్పుడు మరి బలి అర్పించాలి కాబట్టి మరి అప్పుడప్పుడు అర్పించకుండా ముందుగా వాళ్ళు ప్రాక్టీస్ చేయటం, అందువల్ల దీన్ని టెక్స్టింగ్ బలి అంటారు. వాళ్ళు ముందుగానే తెలుసుకొని నేర్చుకొని ఆ విధంగా బలి అర్పించడానికి మొన్న దహన బలిని జరిగించారు. అంతేగాని దేవాలయము కోసం బలి అర్పణ జరగలేదని మనం తెలుసుకోవాలి. అసలు విషయం ఏంటంటే రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో అమెరికాలో మరి టెక్స్కోలో నుంచి ఐదు ఎర్రావులు తీసుకొచ్చారు Israel దేశానికి, తెచ్చి వాటిని పెంచుతున్నారు. అందులో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఒకదాన్ని బలర్పించడం జరిగింది. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు జూలై ఒకటవ తేదీన మరొకటి బలర్పించారు. అయితే ఈ రెండు కూడా అపవిత్రమైనవి, అనర్హత కలిగినవి. ఇవి దేవాలయం కోసం అర్పించబడలేదు. ఇవంతా కూడా ప్రాక్టీస్ కోసం జరిగింది. ప్రస్తుతం ఇంకా Israel దగ్గర మూడు ఎర్రని ఆవులు ఉన్నాయి. వాటిని పెంచి పోషిస్తున్నారు. తగిన సమయం వచ్చినప్పుడు దేవాలయం కట్టబడే సందర్భంలో ఆ బలినర్పిస్తారని మనం తెలుసుకోవాలి. కాబట్టి మనం జరిగింది ఏంటంటే అదొక టెస్టింగ్ బలి, అంటే నేర్చుకోవటానికి ఒక లెసన్ మనం థీరీగా చెప్పడం కాకుండా ప్రాక్టికల్గా చూపించినట్టుగా ఆ బలిని అర్పించడం జరిగిందన్నమాట. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే ఈరోజు యూదులు ఏం చేస్తున్నారు? ఐదు విషయాల్లో వారు జాగ్రత్త పడుతున్నారు. ఒకటి, యెరూషలేము దేవాలయం తిరిగి కట్టబడటానికి కావలసినటువంటి ఆ బ్లూ బుల్ ప్రింట్ అంతా తీసుకొని దానికి ఏర్పాట్లు చేసేశారు. అంటే ఒక జాము టైములో దేవాలయం కట్టగలిగినంతగా టెక్నాలజీని సిద్ధం చేసుకున్నారు. కాబట్టి దేవాలయం కట్టే ఏర్పాట్లు జరుగుతున్నాయి. రెండవది, మరి యాజక వస్త్రాలు మొత్తం కూడా సిద్ధం చేసి పెట్టేశారు. ఎందుకంటే యాజకుడు మరి యూనిఫామ్తో దేవాలయంలో ప్రవేశించాలి కదా, బలర్పించాలి కదా. కాబట్టి యాజక వస్త్రాలు కూడా సిద్ధం చేసేసారు. ఓకేనా? తర్వాత మూడవది, దేవాలయంలో బలర్పించే ముందు మరి అక్కడ ఉండవలసినటువంటి పాత్రలు, ఆ బంగారు వెండి పాత్రలు మొత్తం తయారు చేసి పెట్టారు.
ఆ తర్వాత నాలుగోది మనం ఆలోచిస్తే, ఇశ్రాయేలీలో నుంచి ఒక ఐదు వందల మందిని తీసుకొని యాజకులుగా ఉండటానికి వారికి తర్ఫీదు ఇవ్వటం జరిగింది, రేపు యాజకత్వం మొదలు పెడతానికి. ఆ తర్వాత ఐదోది, మరి కొంతమంది లేవీలను తీసుకొని వారిని చక్కగా గాయకులుగా తయారు చేస్తూ ఉన్నారు. ఇదంతా కూడా ఏంటంటే, మరి దేవాలయం కట్టబడిన వెంటనే ఎర్రని ఆవుని దహన బలిగా అర్పించినప్పుడు ఇదంతా జరగాలి కాబట్టి ముందుగా ప్రస్తుతానికి ఏర్పాట్లు మొత్తం జరుగుతున్నాయి. దీన్ని బట్టి ప్రభు రాకడ దగ్గరలో ఉందని మనం తెలుసుకోవచ్చు. ఇది రెండవ రాకడ ఒక సూచనగా గుర్తించాలి. అంతేగాని మొన్న దహన బలి అర్పించేసేసారు, ఆ దేవాలయం కట్టేస్తున్నారు అనకూడదు. మొన్న దేవాలయం కట్టింది భవిష్యత్తులో జరగలేదు. మనోళ్ళు ఏంటంటే దేవాలయం కట్టేస్తున్నారు, ఇదిగో కట్టేస్తున్నారు, ఇదిగో కట్టేస్తున్నారు అని చెప్తున్నారు. కానీ భవిష్యత్తులో దేవాలయం ఇంకా కట్టబడాలి, కట్టబడటానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. అయితే దానికి సంబంధించినటువంటి బలిని ముందుగానే సిద్ధం చేసుకోవడానికి వారు మొన్న టెక్స్టింగ్ బలి చేశారు. ఇంకా చెప్పాలంటే మళ్ళీ బలి అర్పించడానికి సంబంధించిన ప్రాక్టీస్ చేశారని మనం అర్థం చేసుకోవచ్చు. ఓకేనా? తర్వాత విషయం ఏంటంటే, దేవునికి దహన బలి అర్పించేటప్పుడు ఆ ఎర్రని ఆవుకు సంబంధించినటువంటి అర్హతలు కొన్ని ఉంటాయి. ఆ అర్హతలు కావాలి. ఎర్రని ఆవు కావాలి, అర్థమైందా? ఆ తెల్లని ఎంట్రుకలు కానీ నల్లని ఎంట్రుకలు కానీ ఉండకూడదు. అయితే మొన్న ఆవుకి రెండు తెల్లని ఎంట్రుకలు ఉన్నాయని కూడా తేల్చేశారు, నల్లని ఎంట్రుకలు కూడా రెండు ఉన్నాయని తేల్చేశారు. కాబట్టి విషయం ఏంటంటే దానికి సంబంధించింది కాదు ఇది. తెల్లని ఎంట్రుకలు కానీ నల్లని ఎంట్రుకలు కానీ ఉండకూడదు. తర్వాత కళంకం ఉండకూడదు, మచ్చ ఉండకూడదు. ఏంటి, ఒక్క మచ్చ కూడా కనపడకూడదు. అంతేకాదు, అంతకుముందు అది కాడి మోయకూడదు. తర్వాత అపవిత్రపరచబడకూడదు. కాబట్టి దేవాలయం కట్టబడినప్పుడు దేవునికి అర్పించేటువంటి దహన బలిని ఎంతో పవిత్రంగా ఉంచుతారు. కాబట్టి Israel ప్రజలు ఐదు ఎర్రని ఆవులను తెచ్చుకున్నారు. ప్రస్తుతానికి వారి దగ్గర మూడు ఆవులు ఉన్నాయి. వీటిని చక్కగా పెంచి పోషిస్తున్నారు. కనుక ఏ సమయంలో అయితే యెరూషలేములో దేవాలయం తిరిగి కట్టబడుతుందో అప్పుడు ఒక ఎర్రనావును తీసుకొచ్చి మరి దహన బలిగా అర్పించడం జరుగుతుంది. అది మీరు గమనించండి. ఈలోపు మందసాన్ని తీసుకొచ్చి యెరూషలేము దేవాలయంలో పెడతారు. అంతేకాదు, ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ ఎర్రని ఆవుని బలర్పించినంత మాత్రాన పని అవట్లేదు. కలాల పాత్ర కావాలి, అంటే పాప పరిహారార్థ జలం. మరి గతంలో చివరిసారిగా ఎర్రని ఆవుని అర్పించినటువంటి ఆ బూడిది కావాలి.
పూర్వకాలంలో చివరిసారి ఎర్రని ఆవును ఎప్పుడైతే బలర్పించారో దానికి సంబంధించిన బూడిదని అప్పుడు వాళ్ళు ఒక మట్టి పాత్రలో పెట్టి ఎక్కడో దాచిపెట్టారు. ఇప్పుడు ఆ మట్టి పాత్ర కావాలి, దాన్ని కలాలు పాత్ర అని పిలుస్తారు. ఆ బూడిదను హోలీ భస్మం అని పిలుస్తారు, పరిశుద్ధ బూడిద. కాబట్టి ఇప్పుడు ఆ పాత్ర కావాలి. అందువల్ల ఏంటి, ఈ బలర్పించిన తర్వాత ఈ దహన బలిగా అర్పించినటువంటి బూడిదని తీసుకెళ్ళి ఆ బూడిదలో కలుపుతారు. అప్పుడేమైందంటే కంటిన్యూషన్ వచ్చింది అన్నమాట, కొనసాగింపు వస్తుంది, శక్తి వస్తుంది. కాబట్టి ఇప్పుడు దహన బలిగా అర్పించి ఈ బూడిదని తీసుకెళ్ళి ఆ బూడిదలో కలిపి అప్పుడేం చేస్తారు, దేవాలయంలో ప్రవేశించే వారి మీద దాన్ని చల్లుతారు. అంటే వారిని పరిశుద్ధపరుస్తున్నట్టు లెక్క. పరిశుద్ధ ఆలయంలోనికి ప్రవేశిస్తున్నప్పుడు వీళ్ళు పరిశుద్ధపరచబడుతున్నట్టు లెక్క అన్నమాట. కాబట్టి ఇప్పుడు ఏంటంటే ప్రియులారా, ప్రభు రాకడ దగ్గరలో ఉంది కనుక ఈలోపు Israel ధర్మశాస్త్రం ప్రకారం ఒకవైపు చక్కగా యెరూషలేము దేవాలయం కట్టడానికి ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ఎర్రనావును ప్రస్తుతానికి బలి ఇవ్వలేదు, కానీ ఆ బలికి సంబంధించినటువంటి ఆవుల్ని పెంచుతున్నారనే మాట అయితే వాస్తవం. మరి ఏ క్షణంలోనైనా అది జరగవచ్చు. అది జరిగినప్పుడు అందరికి తెలుస్తుంది, అదేదో రహస్యంగా జరిగేది కాదు, అందరికి తెలుస్తుంది. కాబట్టి ప్రభు రాకడ విషయంలో మనం అప్రమత్తత కలిగి ఉండాలి. ఇంకొక విషయం ఏంటంటే, Israel ప్రజలు మాకు మెస్సియా వస్తారని అప్పటి నుంచి ఎదురు చూస్తున్నారు, ఇప్పుడు కూడా ఎదురు చూస్తున్నారు. మరి Israel ప్రధాని ఈ మధ్య రెండు మూడు సార్లు బహిరంగంగా చెప్పేశాడు, ఏమని? మాకు మెస్సియా వచ్చేసాడు, మెస్సియా వచ్చేసాడు అని. అంటే వీళ్ళ ఉద్దేశం ఏంటి? మెస్సియా వచ్చేస్తే యెరూషలేములో మాకు దేవాలయం కట్టిస్తాడనేది వాళ్ళ ఉద్దేశం. కాబట్టి వీళ్ళు యుద్ధం చేసేటప్పుడల్లా కూడా ఆ విషయం గుర్తు చేస్తుంటారు. ఇశ్రాయేలీయులు చుట్టుప్రక్కలతో యుద్ధం చేసేటప్పుడు మరి యూదుల్ని ధైర్యపరచడానికి ఏం చెప్తారు? మెస్సియా వచ్చేసాడు, మెస్సియా వచ్చేసాడు అంటారు. అంటే దాని అర్థం, మెస్సియా వచ్చేస్తే మనం యుద్ధంలో గెలుస్తాం, Israel దేశం మొత్తం మన స్వాధీనం అయిపోతుంది, యెరూషలేములో కూడా ఆయన మనకు దేవాలయం కట్టిస్తాడు అని దాని అర్థం. కాబట్టి ఇలాంటి ప్రకటనలు జరుగుతున్నాయి, యుద్ధం కూడా జరుగుతుంది, దేవాలయం కడటానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. కాబట్టి ఎర్రావునైతే ప్రస్తుతానికి సిద్ధం చేశారు. మరి ఏ క్షణంలోనైనా సరే ఆ ఎర్రావును తీసుకొచ్చి ఆ దహన బలిగా అర్పించటానికి ఏర్పాట్లు జరగటానికి ఈ నెలలో జూలై ఫస్ట్ దాన్ని దహన బలిగా, మరి శాంపిల్ లేక టెస్టింగ్ బలిగా చేశారని మనం అర్థం చేసుకోవచ్చు. అంతేగాని అది అర్హత కలిగినది కాదు. తర్వాత అది యెరూషలేము దేవాలయం కోసం కూడా కాదు. కేవలం మరి యాజకులకి ప్రాక్టికల్గా చూపించడానికి, లెసన్ నేర్పించడానికి, రేపు మనం ఎలా బలర్పించాలి, మీరు సిద్ధంగా ఉండండి అని చెప్పి వాళ్ళకి చెప్పేదానికోసం అది చేశారని మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి ప్రేక్షకులందరికీ మా మనవి ఏమిటంటే, ప్రభు రాకడ సమీపంగా ఉంది. రాకడకు సంబంధించినటువంటి గుర్తులు, సూచనలు, ప్రవచనాలు, వాగ్దానాలు నెరవేర్చబడుతున్నాయి కనుక మనం అప్రమత్తంగా ఉందాం. యెరూషలేము దేవాలయం గురించి మీరు ఆలోచిస్తూ ఉండండి, వార్తలు చూస్తూ ఉండండి. ప్రతిదీ వాక్యానుసారంగానే జరుగుతుంది. ఎర్రావుని బలర్పించడం అంటే మనం అనుకున్నంత తేలిగ్గా జరిగే పని కాదు, రహస్యంగా జరిగే పని కాదు. అది బహిరంగంగా జరుగుతుంది. దానికి సంబంధించిన ఏర్పాట్లన్నీ జరిగినాక అది జరుగుతుంది. ముఖ్యంగా ఒక మాటలో చెప్పాలంటే ప్రతిదానికి సమయము కలదు అన్నట్లుగా దేవుడు నిర్ణయించినటువంటి సమయంలో ఆ దహన బలి అనేది అర్పించబడుతుందని, యెరూషలేము దేవాలయం ప్రతిష్ఠిత జరుగుతుందని మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి మనం దేవుని యొక్క వాక్యాన్ని బాగా చదువుతూ, వాక్యాన్ని అవగాహన చేసుకుంటూ, వాక్యానుసారంగా జీవిస్తూ ప్రభు రాకడ కొరకు మనం అందరం సిద్ధపడాలని వాక్యం ద్వారా మీకు విన్నవిస్తూ ఉన్నాం. అట్టి కృపని దేవుడు మనందరికీ దయచేయునుగాక. God bless you.